Parasa T V అందిస్తున్న ఇదండి నా జీవిత కథ బాల్య పర్వం ఇరవై నాలుగవ భాగానికి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ముందుగా చెప్పుకున్న విధంగా ఈరోజు ఆ వీధి అనేటువంటి విషయాన్ని వివరిస్తాను. ఆ వీధి అంటే ఎక్కడ వీధి అని అనుకోవచ్చు, ఏ వీధి గురించి చెప్తారు అనుకోవచ్చు. ఒక ప్రత్యేకమైనటువంటి ఇల్లు గురించి చెప్పాలి. రెండిళ్ళు ఉన్నాయి అక్కడ, వాటి గురించి చెప్పడమే ఆ వీధి. మేము ఉండేటువంటి గాంధీ బొమ్మ వీధిలో అని మీ అందరికీ ఇంతకు ముందే చెప్పడం జరిగింది. తాళ్లపూడిలోనే మాకు బాగా ఆత్మీయులైనటువంటి మా ఇంటి పేరుతో ఉన్నటువంటి రెండు కుటుంబాల వాళ్ళు చుట్టాలుగా ఉన్నారు. పరస పద్మరాజారావు గారు, పరస కుటుంబరావు గారు. ఆ రెండు ఇళ్ళు కూడా వేరొక వీధిలో ఉన్నాయి, పద్మశాలీల వీధిలో ఉన్నాయి, గోదావరి కట్టుకు వెళ్ళేటువంటి దారిలో. అందువల్ల మాకు బాగా చుట్టాలు కాబట్టి, దగ్గర బంధుత్వం ఉంది కాబట్టి మేము తరచుగా అనేక కార్యక్రమాలకి అక్కడికి వెళ్తూ ఉంటాం, వాళ్ళు ఇక్కడికి వస్తూ ఉంటారు. కాబట్టి సులభంగా అర్థమయ్యేలాగా మేము పెట్టుకున్నటువంటి పేరు ఏమిటంటే ఆ వీధి అని. అంటే మాకు వాళ్ళ ఇల్లు ఉన్నటువంటి చోటికి వెళ్ళడం ఆ వీధి అవుతుంది, వాళ్ళకి మా ఇల్లు ఆ వీధి అవుతుంది. ఆ వీధికి వెళ్ళి వస్తామంటే వాళ్ళ ఇంటికి వెళ్ళినట్లు లెక్క, అక్కడ వాళ్ళు ఆ వీధికి వెళ్ళి వస్తామంటే మా ఇంటికి వచ్చినట్టుగా లెక్క. చిన్నప్పటి నుంచి చాలాసార్లు ఇప్పటికి కూడా ఆ వీధికి వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం. పరస పద్మరాజారావు గారు వరహాల్ గారు అనేటువంటి పేరుతో ఆయన చాలా పరిచయం, బట్టల కొట్టు అది ఉండేది. తాళ్లపూడికి సర్పంచ్గా కూడా చేశారు. వారిల్లు అక్కడ ఉంది, మాకు తాతగారు అవుతారు పరస. అలాగే వారింటికి పక్కనే పరస శ్రీరామారావు గారు అని ఆయన ఆయన కూడా సర్పంచ్గా చేశారు.
జవ కుటుంబరావు గారు చిన్నాన్నగారు అవుతారు, వాళ్ళ ఇల్లు ఉంది. వీళ్ళ ఇంటికి అప్పుడప్పుడు చిన్నప్పటి నుంచి వెళ్ళడం అలవాటు. ఆ విధంగా ఆ వీధి అనేటువంటిది ఒక ప్రసిద్ధి పొందింది. ఇంకా చెప్పాలంటే నా నా పేరు కూడా అక్కడ వాళ్ళకి ఎలా గుర్తు అంటే, మామూలుగా రాధాకృష్ణ అనేటువంటి నా పేరుని రకరకాలుగా కొంతమంది ఊర్లో కృష్ణబాబు అని పిలిచినటువంటి వాళ్ళు ఉన్నారు, అబ్బాయి గారు అన్నటువంటి వాళ్ళు ఉన్నారు, కృష్ణ అన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి మాత్రం ఆ వీధి కృష్ణ. ఎందుకు ఆ వీధి కృష్ణ అంటే ఆ వీధి నుంచి వచ్చారు కాబట్టి అనేటువంటి భావన ఒకటి. కృష్ణ పేరుతో చాలా మంది ఉండేవారు, అందువల్ల ఏ కృష్ణ అనేటువంటిది ఒక డౌట్ రాకుండా ఆ వీధి కృష్ణ అనేవారు. ఎందుకంటే చిలిపిలో మా చుట్టాలు ఉన్నారు, అక్కడ ఒక కృష్ణ ఉన్నాడు, అందువల్ల చిలిపి కృష్ణ అంటే అతను, ఆ వీధి కృష్ణ అంటే నేను. వైజాగ్ కృష్ణ అని ఇంకొక అతను, వైజాగ్లో కృష్ణ ఉన్నాడు చుట్టాలు. అందువల్ల ఈ విధంగా ఆ వీధి కృష్ణ అని పిలిచేవారు. ఇంకా చాలా కార్యక్రమాలు ఆ వీధితో ముడిపడి ఉన్నాయి బాల్యం నుంచి కూడా. అవన్నీ ముందు ముందు భాగాల్లో వివరిస్తాను, ఎందుకంటే ఇప్పుడు పరిచయం మాత్రం చేస్తున్నాను. తాళ్లపూడిలో ఏ స్వామీజీలు వచ్చినా ఆ రోజుల్లో ఏదైనా ముఖ్యమైనటువంటి కార్యక్రమం నిర్వహించాలన్నా మా తాతగారైనటువంటి ఆ వరహాల్ గారి ఇంట్లోనే వాళ్ళు దిగేవారు. అక్కడే ఒక్కొక్కసారి చిన్న చిన్న సత్సంగం లాంటివి కూడా జరుగుతూ ఉండేవి. తాళ్లపూడి హై స్కూల్కి స్థలాన్ని కూడా ఇచ్చి ఉన్నారు ఆయన. వరస పద్మరాజారావు జిల్లా పరిషత్ హై స్కూల్ అంటారు. అవన్నీ తర్వాత భాగాల్లో వస్తాయి. ముఖ్యంగా చిన్నతనంలో అక్కడికి ఎక్కువ వెళ్ళడం అనేటువంటి జరుగుతూ ఉండేది. వేసంకాలం తప్పనిసరిగా ఒక పెద్ద పెళ్లి సందడిని మించిన సందడిలా ఉండేది. ఎందువల్లంటే మనవలు మనవరాళ్ళు తోటి ఒక పెద్ద వానర సైన్యంలా ఉండేది అక్కడ. ఓ ఇరవై మంది అయిపోయినట్టు పైన అయిపోయినట్టు అయిపోయే వాళ్ళం పిల్లలందరం కూడా.
శర్మమయ్య అని చెప్పేసి ఒక ఆయన ఉండేవారు. ఆయన పిల్లలు ముఖ్యంగా ఈ మనవల్లో నాకు తెలిసి మా సమకాలీకులుగా మా ఏజ్కి అటు ఇటులో ఉండేటువంటి వాళ్ళు గోపి, గోపాల్, గోపాల్ అని పిలిచేవారు, రాజారావు, తర్వాత అతని తమ్ముడు. మళ్ళీ ఆడపిల్లల్లోకి వస్తే శేషారత్నం, భ్రమరాంబ, ఇది ఒక బ్యాచ్. కొంచెం అక్క రంగా అనేటువంటి ఆవిడ ఒక అక్క ఉండేది. ఈ విధంగా అదొక ఐదుగురు సెట్టు. తర్వాత రమణ మామయ్య అనే ఒక ఆయన ఉండేవారు. ఆయన భార్య కూడా ఆ పేరు రమణ, రమణత్త అనేవాళ్ళు. వాళ్ళ పిల్లల్లో కామరాజు చాలా దోస్తు, మంచి స్నేహితుడుగా ఉండేవాడు. మణి అని, శాంతి అని, రాధ అని చెప్పేసి ముగ్గురు పిల్ల ఆడపిల్లలు ఉండేవారు. అది కాకుండా పాపత్త అని చెప్పి వైజాగ్ నుంచి వచ్చేటువంటి ఆవిడ ఒక ఆవిడ ఉండేది. ఆవిడ పిల్లలు మాధవి, తర్వాత ఇంకొక ఇద్దరు మగ పిల్లలు, ఆ పేర్లు కరెక్ట్గా ఐడియా లేదు. ఆ ఆ విధంగా వాళ్ళ సెట్. ఇది కాకుండా ఒక ఏజ్ గ్రూప్లో ఇంచుమించు రెండు మూడేళ్ళు అటు ఇటులో ఉండేటువంటి వాళ్ళు ఉష, కళ్యాణి ఉండేవారు. ఇంకా తర్వాత చిన్నాన్నలైనటువంటి ఇప్పుడు ప్రభాకర్ విశ్వేశ్వర దాస్ గారు అంటారు, భాస్కర్ కుమార్ గారు అంటారు. వాళ్ళ పిల్లలు అప్పుడప్పుడే మాకంటే బాగా చిన్న పిల్లలు రాము అని, పెద్దరాజా అని, అలాగే చిన్నరాజా అని, అరుణ, లక్ష్మి, ఇలా వీళ్ళు కూడా చిన్న చిన్నగా ఒక్కొక్కళ్ళు రెడీ అవుతూ వస్తున్నారు. అంటే అన్ని సైజుల దగ్గర నుంచి అలాగా ఉండేవారు. ఒక చెప్పాను కదా సైన్యం కిందని, చాలా అల్లరి, చాలా సందడి, వేసంకాలం అంతా చాలా పెద్ద హడావిడిగా ఉండేది. అందరూ సుమారు ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కలిపి వాళ్ళ ఇంట్లో ఆ వేసంకాలంలో మామూలుగానే జనం ఎక్కువ, వేసంకాలంలో ముప్పై నలభై మధ్యలో ఉండేవారు. అందుకోసం ప్రత్యేకించి ఒక వంట ఆయన కూడా ఉండేవాడు వేసంకాలం అంతా వండి పెట్టడానికి. బయట నుంచి కొనుక్కు తినే పరిస్థితి ఉండేది కాదు, అన్ని తయారయ్యాయి. పొద్దున్నే అందరికీ టిఫిను, మధ్యాహ్నం భోజనాలు, మళ్ళీ సాయంత్రం టిఫిను, రాత్రి భోజనాలు, ఇలా ఉండేది. కరకజ్యం అని ఒక బ్రహ్మాండమైనటువంటి తీపి స్వీట్ తయారు చేసేవారు బెల్లంతో. అది కరకరలాడుతూ ఉంటుంది తింటూ ఉంటే. అది స్టాక్ పెద్ద పెద్దగా డబ్బాల్లో పెట్టేవారు. కారపూస, జంతిగా, కరకజ్యం అందరికీ పెట్టేవారు.
ఆటలు పాటలు సరదాగా జరుగుతూ ఉండేది. అప్పుడప్పుడు చిడిపి వెళ్ళే వాళ్ళని, చిడిపిలో చుట్టాలు ఉంటారు. ఈ పిల్లలందరినీ చిడిపి పంపించాలి అంటే చాలా మంది వరకు వెళ్ళాలి అంటే అప్పారావు అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఈ వ్యవసాయం వ్యవహారం కూడా ఉండేది. అందువల్ల ఎడ్ల బండి ఉండేది. ఆ ఎడ్ల బండి సొంతంగానే ఎడ్ల బండి ఉండేది. ఆ అప్పారావు బండి నడిపేవాడు. అందరినీ ఎడ్ల బండి ఎక్కించి చిడిపి తీసుకెళ్ళినటువంటి రోజులు కూడా అప్పుడప్పుడు ఉన్నాయి. లేదా అప్పుడప్పుడు పొలంలో అలా సరదాగా కొంత దూరం తిరగడానికి కూడా ఆ బండి ఎక్కినటువంటి రోజులు కూడా గుర్తున్నాయి. ఇలాగా ఆ వీధి అనేటువంటిది చాలా ప్రధాన పాత్రలో అనేక అనుబంధాల్ని, అనుభూతుల్ని మిగిల్చింది. ఇప్పటికీ ఆ వీధి కృష్ణ అనేటువంటి పేరుతోనే అక్కడ వాళ్ళందరూ కూడా పిలిచేంత ఒక అనుబంధం ఉంది. ముందు ముందు భాగాల్లో దాని గురించి నేను వివరిస్తాను. మరొకసారి సమాజంలోకి వెళ్దాం. ఊర్లోకి, తాళ్లపూడి ఊర్లోకి కూడా వెళ్తున్నాం కదా, ఊర్లోకి వెళ్ళొద్దాం. ఆ రోజుల్లో ప్రధానమైనటువంటి ఒక విశేషం ఏమిటి అంటే కొసరు అనేటువంటి. కొసరు అనే మాట ఇప్పుడు ఎవరో వినట్లేదు. అది ఏంటంటే ఇప్పుడు ఎంబీఏలు, బిజినెస్ మేనేజ్మెంట్లు, రకరకాలైనటువంటి కమ్యూనికేషన్ స్కిల్స్, రకరకాల కోర్సులు చదివేస్తున్నారు. కానీ ఇవేమీ చదవకుండానే వ్యాపారాభివృద్ధిని ఎలా చేసుకోవాలనేటువంటి కొన్ని విధానాలు పాటించడంలో ఆనాటి వర్తకులు చాలా ప్రతిభను చూపించేవారని చెప్పచ్చు. కిరాణా కొట్లు ఎక్కువగా ఉండేవి. కిరాణా కొట్లకు వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా పిల్లలు ఎక్కువగా ఉండేవారు. అంటే ఇంటి దగ్గర నుంచి సరుకుల కోసం వాటి కోసం పిల్లల్ని పంపించేవారు. పదిహేను ఏళ్ల లోపు పిల్లలు ఎక్కువగా వచ్చేవారు. తక్కువ తక్కువ సరుకులన్నీ కావాల్సి వచ్చినవన్నిటికీ కూడా పిల్లలే వచ్చేవారు. బాగా పెద్దవి ఏమైనా అయితే పెద్దవాళ్ళు వచ్చేవారు. అప్పుడు సరుకులు ఎక్కువగా వాళ్ళ కొట్టు దగ్గరకే వచ్చి కొనడానికి వీలుగా ఉండేలాగా సరుకులంతా కొనేసాక పట్టుకెళ్ళిపోయే సమయంలో తినడానికి ఏదైనా పెట్టేవారు. కిరాణా కొట్టులో ఎక్కువగా పెట్టేటువంటిది ఏమిటి అంటే చిన్న బెల్లం ముక్క. బెల్లం అచ్చు అలా ఉండేది, ఒక కత్తి కూడా ఉండేది. ఎంత కావాలంటే అంత కట్ చేసి ఆ ముక్క తూకం వేసి ఇస్తూ ఉండేవారు. అలా వచ్చిన చిన్న చిన్న ముక్కలన్నీ అలా అట్టే పెట్టేవారు. ఆ మనిషిని బట్టి, వాళ్ళు తెచ్చే బేరాన్ని బట్టి, ఆ పరిచయాన్ని బట్టి వీడు మళ్ళీ మళ్ళీ మన కొట్టుకే రావాలి అనుకున్నప్పుడు కాస్త ముక్క పెద్ద ముక్క పెట్టడం, లేదా చిన్న ముక్క పెట్టడం, కొన్నదాన్ని బట్టి ఇవన్నీ అంచనా వేసుకుని ఓ చిన్న బెల్లం ముక్క నోట్లో పెడితే అది అలా నోట్లో పెట్టుకోగానే చప్పరించగానే తీపిగా గొంతుక తడిసినట్టు అయ్యి అలా ఒక ఆనందం ఉంది. ఇప్పుడు మీకు చెప్తుంటే అప్పుడు బెల్లం ముక్క నోట్లో వేసుకున్నటువంటి ఆ తీపితనం గుర్తుకొస్తుంది. మీలో కూడా చాలా మందికి గుర్తొచ్చే అవకాశం ఉంటుంది. కొసరు కొసరు పెట్టకపోతే ఆ కొట్టులోకి వెళ్ళరు పిల్లలు, వాడు కొసరు ఎట్టడు అని చెప్పేసి. అందువల్ల పెద్దవాళ్ళకి ఈ విషయం కూడా తెలుసు, కిరాణా కొట్టు వాళ్ళకి. ఇంకా కొంతమంది ముందుకెళ్ళి అక్కడ ఏమైనా కిస్మిస్ లాంటివి ఏమైనా కట్టించుకుంటున్నారనుకోండి, అప్పుడు ఆ సమయంలో ఉంటే వీళ్ళతో ఒక కిస్మిస్ కూడా ఒకటి చేతిలో పెట్టేవారు పిల్లలు ఉంటే. అంటే ఒక ఆ షాపుకి ఒక అటాచ్మెంట్ పడేలాగా చూసుకునేవారు. ఇది చాలా ఉపయోగపడుతుంది. మనిషికి మనిషికి మధ్య ఒక బంధాన్ని ఎలా ఏర్పరచుకోవాలి అనేటువంటి ఒక అభిమానాన్ని ఎలా పెంచుకోవాలనేటువంటి ఒక సూత్రంగా కూడా పనిచేస్తుంది. అప్పుడు తెలియదు కానీ తర్వాత ఇప్పుడు చెబుతూ ఉంటే ఆలోచిస్తే ఇప్పటికిప్పుడు ఈ పాయింట్ మీకు చెప్పాలనిపించింది. ఇంకా బడిలో స్నేహితుల్ని పరిచయం చేస్తున్నాం కదా రోజు రోజును, అక్కడికి వెళ్దాం. ఈరోజు గంధం నాగేశ్వరరావు అనేటువంటి ఒక ఫ్రెండ్ని పరిచయం చేస్తాను. గంధం నాగేశ్వర గంధం రామకృష్ణ, గంధం నాగేశ్వరరావు గారు అబ్బాయి. ఈ రెండు పేర్లు మీ అందరికీ కొత్తగా ఉండొచ్చు. బ్యాంక్ నాగేశ్వరరావు గారు అంటే చాలా మందికి వెంటనే గుర్తొస్తుంది. ఆంధ్రా బ్యాంక్ క్యాషియర్గా చేసేవారు ఆయన. నోట్లు చాలా స్పీడ్గా ఆ రోజుల్లో లెక్క కట్టడంలో ఆయన చాలా అందరూ ఆయన్ని ఫాలో అయ్యేవారు అన్నమాట. అంత పేరు పొందిన ఆయన నందవారింట్లో అద్దెకుండేవారు. వాళ్ళ అబ్బాయి రామకృష్ణ బాగా క్లాస్మేట్, ఆ కుటుంబం అంతతోటి పరిచయం ఉంది. వాళ్ళ ఇంటికి తరచుగా వెళ్తూ గంధం రామకృష్ణ నా ప్రక్కన కూర్చున్నటువంటి స్నేహితుడు. క్లాస్మేట్లో మళ్ళీ బెంచ్ మేట్ కొంచెం ఎక్కువ కదా, అందువల్ల పదవ తరగతి వరకు కూడా క్లాస్మేటు బెంచ్ మేటు కూడా నా పక్కనే కూర్చుని ఉండేటువంటి వాడు. చాలా సరదాగా ఉండేవాడు, చాలా హుషారుగా ఉండేటువంటి వాడు. ఆటలంటే బాగా ఇది, సినిమాలు బోల్డ్ చూసాం. ఇప్పుడు ఆకువీళ్ళలో ఉంటున్నాడు. మధ్య మధ్యలో క్లాసులు హై స్కూల్ ముచ్చట్లలో గంధం రామకృష్ణ గురించి చాలా ఎక్కువ చెప్తాను. మరి గంధం రామకృష్ణ మీకు పరిచయం చేయడం జరిగింది. అలాగే మరొక స్నేహితుడు పిల్లలమర్రి శ్రీనివాస శాస్త్రి. పిల్లలమర్రి శ్రీనివాస శాస్త్రి అనేటువంటి మంచి మిత్రుడు. ఇప్పుడు సాయిబాబా గుడిలో రాజమండ్రిలో అర్చకుడిగా చేస్తున్నాడు. చాలా చూడగానే ఒక ఆనందం కలుగుతుంది, బాల్యంలోకి తీసుకెళ్ళిపోతాడు. నేను వాడిని చూసినా వాడు నన్ను చూసినా సరే ఇద్దరం కూడా ఆప్యాయంగా కౌగలించుకునేంత చనువు, ఒక పరిచయం ఉంటుంది. ఎరా ఏంట్రా అని అనుకునేటువంటి ఇది శ్రీనివాస్ శాస్త్రి అంటే. వాళ్ళ నాన్నగారు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు, మంచి పాటలు పాడేవాడు ఆ రోజుల్లో. మాస్టర్, బీడీ మాస్టర్ ప్రత్యేకించి శ్రీనివాస్ శాస్త్రిని పిలిచి పాట పాడించేవారు. ఆ పాట అది కూడా నాకు ఇంకా గుర్తుంది. మరి చాలా సంఘటనలు ఉన్నాయి. ఒక్కోసారి నా పుస్తకం చింపేశాడు, గొడవ అయింది పుస్తకం విషయంలో. అప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ నాన్నగారికి చెప్పేశాను, నేను కంప్లైంట్ చేశాను. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు చూశారు, కర్ణం గారు అబ్బాయి అని ఒక అక్కడ కూడా అభిమానం. సరే ఎలా చింపేశారంటే ఏం కాదన్న, సరేలే బాబు నేను కొనిస్తానులే కొత్తది అన్నారు. అది మా ఫ్రెండ్కి గుర్తుంది, నాకు గుర్తుంది, అప్పుడప్పుడు గుర్తు చేసుకుని నవ్వుకుంటూ ఉంటాం. అలాగా ఈరోజు వీళ్ళిద్దరినీ పరిచయం చేస్తున్నాను. రేపటి భాగంలో మరికొన్ని ఆసక్తికరమైన విశేషాలతో చాలా హుషారుగా ఉండేటువంటి ఒక ఐటెం తోటి మీ ముందుకు వస్తాను. మరి చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి, లైక్ చేయండి చూసిన వెంటనే, వీలైతే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, మరి ప్రోత్సహించండి. మీ అభిప్రాయాన్ని, స్పందనని ఒక చిన్న వీడియోలో పంపమని మరలా పదే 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 మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. సరదాగా ప్రోత్సహించండి. మీ అభి మీ స్పందన కూడా ఇందులో భాగం అవ్వాలని నా కోరిక. ఎవ్వరి వీడియో వస్తుందా అని చూస్తున్నాను. రాగానే చక్కగా వివరించేటువంటి మరి ఆ నవ